అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజు blouse back side part neck ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనో చూపిస్తున్నానండి, చూసేయండి. ఫస్ట్ మనము పార్ట్ నెక్ అయితే కటింగ్ చేసుకోవాలండి. కుండ నెక్ మాదిరి వస్తుంది పార్ట్ నెక్. ఇంకా మనము ఫస్ట్ నెక్ కటింగ్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ తీసుకొని మెయిన్ క్లాత్కు రైట్ సైడ్ లైనింగ్ అయితే వేసుకోవాలండి. లైనింగ్ వేసుకుని ఈ విధంగా నెక్ ఏ విధంగా అయితే కటింగ్ చేసుకుంటామో అదే విధంగా ఒక పాదం ఖర్చుతో అయితే స్టిచ్ చేసుకుంటూ రావాలండి. అలాగే మనము మూల దగ్గర వచ్చేసరికి సూది కిందికి దింపి ఈ విధంగా తిప్పుకోవాలండి. నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తూ ఉంటాను, మూలలు మనకు ఎక్కడైతే వస్తాయో అక్కడంతా మనము సూది కిందికి దింపి స్టిచ్ చేసుకుంటూ రావాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం షేప్ అనేది నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఈ నెక్కుని చాలా చాలా సింపుల్గా కటింగ్ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు అండి. మనకు మెయిన్ లాంగ్ ఫ్రాక్స్ కానీ, అలాగే blouse కి కానీ డ్రెస్ కానీ ఈ నెక్ చాలా బాగుంటుంది. బోట్ నెక్ మోడలు ఉంటుంది, పార్ట్ నెక్ అండి. మనం బోట్ నెక్కి అయితే షోలర్ ఫుల్ సోలర్ పెట్టి కటింగ్ చేసుకోవాలండి. అదే ఈ నెక్కుకైతేనా మనము మామూలుగా నెక్ ఏ విధంగా అయితే కటింగ్ చేసుకుంటామో ఆ విధంగా కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా నెక్ చుట్టూ స్టిచ్ చేసిన తర్వాత మనం ఎగస్ట్రా క్లాత్ అయితే కటింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఖర్చులు అయితే పెట్టుకోవాలా చూడండి. ఈడీలో చూపించే విధంగా చిన్న చిన్నగా మనం కుట్టు తెగకోకుండా ఖర్చులు అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా మొత్తం మనం రౌండ్ తిరిగే దగ్గర మొత్తం ఈ విధంగా ఖర్చులు అయితే పెట్టుకోవాలండి. తర్వాత వచ్చేసి లైనింగ్ చూడండి, రాంగ్ సైడ్కి ఈ విధంగా తిప్పుకొని మనం మూలలు అయితే నీటుగా ఇలా ఏమన్నా ఒక కడ్డీ తీసుకొని మూలలు అయితే బయటికి తీసుకోవాలండి. ఈ విధంగా మనము మూలలు అయితే నీటుగా బయటికి తీసుకోవాలా చూడండి. ఇలా ఒక కడ్డీ సహాయంతో కానీ మీ మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే దానితో ఇలా మూ మూలలు అనేవి బయటికి తీసుకోవాలండి. ఆ తర్వాత నీటుగా లైనింగ్ లోపలికి పెట్టుకొని పై కుట్టు అయితే వేయాల చూడండి. మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మన ఛానల్లో టైలరింగే కాదండి, కుకింగ్కు సంబంధించిన వీడియోస్ ఉంటాయి, అలాగే టైలరింగ్కు సంబంధించిన వీడియోస్ ఉంటాయి, లేడీస్కు సంబంధించిన వీడియోసే కదండి. ఇంట్లో ఉండి కుకింగు ఏ విధంగా చేసుకోవాలనేది, కుకింగు ఎవరికి రాదు అంటారా, అందరికీ వస్తుందండి. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు డిఫరెంట్గా చేస్తూ ఉంటారు కదా. అలాగా మనము డిఫరెంట్గా చేస్తూ రుచి మారుస్తూ ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే కమ్మగా తింటూ ఉంటారండి. ఇంకా టైలరింగ్ అంటారా, లేడీస్కు చాలా అంటే చాలా ఉపయోగం అండి. ఇంట్లో ఉండి టైలరింగ్ నేర్చుకోవచ్చు. మీరు బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. మీకు వీలున్నప్పుడల్లా మీరు టైలరింగ్ అయితే నేర్చుకోవచ్చు. మీ దగ్గర ఒక మిషన్ ఉంటే చాలండి. మీరు ఇంట్లో మీరు స్టిచ్ చేస్తూ ఒకసారికే మనకు రాదండి. మీరు ట్రై చేస్తూ ఉంటే మీ బ్లౌజెస్ మీరే స్టిచ్ చేసుకోవచ్చండి. అలాగే చూడండి, ఇంకా మనకు పార్ట్ నెక్ అయితే స్టిచ్ చేసేసాము చూడండి. ఇంకా మనము చుట్టూ లైనింగ్ అయితే అటాచ్ చేసుకోవాలండి. ఇక్కడ చుట్టూ లైనింగ్ అయితే అటాచ్ చేసుకుని ఇంకా నీట్గా మనము blouse అయితే స్టిచ్ చేసుకోవాలండి. చూశారు కదా, నెక్ ఎంత సింపుల్గా మనం స్టిచ్ చేసుకున్నామో. తప్పకుండా లైక్ చేసి అయితే వెళ్ళండి.